అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్స్ అందరికీ పిడుగు లాంటి వార్త, పెన్షనర్లకు తీవ్ర నష్టం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే గత 70 ఏళ్లుగా అలుపెరగని పోరాటాలతో ఉద్యోగులు, పెన్షనర్లు సాధించుకున్న ఈ పవిత్రమైన హక్కును ఒకే ఒక్క చట్టం సవరణతో కేంద్ర ప్రభుత్వం బూడిదలో కలిపే ప్రయత్నం చేస్తోంది. ఇది కేవలం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్య కాదు, దేశంలోని కోట్లాది మంది ఉద్యోగులు, పెన్షనర్ల భవిష్యత్తుకు ఉరితాడుగా మారబోతోంది. ఏమిటి ప్రమాదకరమైన చట్టం అంటే, మార్చి 25 తేదీన గత నెల మార్చి 25 తేదీన లోక్సభలో ఆర్థిక బిల్లులో భాగంగా దొంగచాటుగా సిసిఎస్ పెన్షన్ నియమాలు సూత్రాలు ధృవీకరణ, validation of CCS pension rules అనే చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదింపజేసుకుంది. సాధారణ బిల్లుగా ప్రవేశపెడితే ఎదురయ్యే తీవ్ర వ్యతిరేకత నుంచి తప్పించుకోవటానికి ఈ విధానాన్ని అనుసరించడంలోనే ప్రభుత్వం దుర్నీతి స్పష్టమవుతోంది. ఈ బిల్లు ఇప్పుడు రాజ్యసభ ఆమోదం కోసం ఎదురుచూస్తోంది. ఒకవేళ అక్కడ కూడా ఆమోదం పొందితే అది దేశవ్యాప్తంగా పెను విధ్వంసం సృష్టించగలదు. ఈ చట్టం ఎందుకు అంత ప్రమాదకరం అంటే, పెన్షనర్లలో వివక్ష, సుప్రీంకోర్టు తీర్పు ధిక్కరణ. గతంలో పే కమిషన్ సిఫార్సులు రిటైర్మెంట్ తేదీతో సంబంధం లేకుండా పెన్షనర్లందరికీ ఒకే విధంగా వర్తింపజేసేవి. కొత్త చట్టం ప్రకారం పే కమిషన్ ప్రయోజనాలు కేవలం భవిష్యత్తులో, అంటే సిఫార్సులు అమలైన తేదీ తర్వాత రిటైర్ అయిన వారికి మాత్రమే వర్తిస్తాయి. ఆ తేదీకి ముందు రిటైర్ అయిన సీనియర్ పెన్షనర్లకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. సుప్రీంకోర్టు ధిక్కరణ. పెన్షనర్లను వారి పదవీ విరమణ తేదీ ఆధారంగా వేరు చేయడం రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు స్పష్టమైన తీర్పు ఇచ్చింది. కానీ ఈ చట్టం ద్వారా ప్రభుత్వం ఆ తీర్పును కాలరాసి పెన్షనర్లలో సీనియర్లు, జూనియర్లు అనే కృత్రిమ విభజన సృష్టించడానికి ఏకపక్ష అధికారాలను పొందుతోంది. పెన్షన్ అప్డేషన్కు మంగళం. ఈ చట్టం అమల్లోకి వస్తే సీనియర్ పెన్షనర్లు రిటైర్మెంట్ సమయంలో ఫిక్స్ అయినటువంటి పెన్షన్తోనే జీవితాంతం గడపాల్సి వస్తుంది. ద్రవ్యోల్బణానికి అనుగుణంగా వారి పెన్షన్ పెరిగే అవకాశం ఇక ఉండదు. ఇది వారి జీవన ప్రమాణాలను దారుణంగా దెబ్బతీస్తుంది. మూడోది, ప్రభావం దేశవ్యాప్తం. ఈ చట్టం కేవలం 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 65 లక్షల మంది పెన్షనర్లకు మాత్రమే కాదు, ఇది ఒక రోల్ మోడల్గా మారే రాష్ట్ర ప్రభుత్వాలు, బ్యాంకులు, బీమా సంస్థలు మరియు ఇతర ప్రభుత్వ రంగ సంస్థల్లోని కోట్లాది మంది ఉద్యోగ పెన్షనర్ల భవిష్యత్తు కూడా అది అంధకారంలోకి నెడుతుంది.
పేరుకే పెన్షన్, ఆచరణలో కార్పొరేట్ సంక్షేమం. ప్రభుత్వాల విధానాలు కేవలం పెన్షన్ హక్కులను హరించడానికే పరిమితం కాలేదు. పెన్షన్ పథకాల స్వరూపాన్నే మార్చేసి వాటిని కార్పొరేటర్లకు లాభాలు చేకూర్చే సాధనాలుగా మారుతున్నాయి. ఎంప్లాయీ పెన్షన్ స్కీమ్ EPS 95 దేశంలో అత్యధిక మందికి వర్తించే ఈ పథకం కింద 3 దశాబ్దాలకు పైగా పనిచేసిన ఉద్యోగికి నెలకు 3,000 పెన్షన్ రావటం కూడా గగనంగా మారింది. కనీస పెన్షన్ను 9,000కు పెంచి దానిని కరువు భత్యం DA వర్తింపజేయాలన్న డిమాండ్ను ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. పాత పెన్షన్ స్కీమ్ OPS రద్దు. వాజ్పేయి హయాంలో ఉద్యోగులకు ఆర్థిక భద్రత కల్పించిన OPSను రద్దు చేసి 2004 తర్వాత చేరిన వారికి నేషనల్ పెన్షన్ సిస్టమ్ NPS అనే గ్యారంటీ లేని పథకాన్ని ఏకపక్షంగా రుద్దారు. NPS కంటే ఘోరంగా UPS. NPSను రద్దు చేయాలని ఉద్యోగులు పోరాడుతుంటే దానికంటే ప్రమాదకరమైనటువంటి UPS, unified pension స్కీమ్ను ప్రభుత్వం ముందుకు తీసుకొని వచ్చింది అనమాట. ప్రభుత్వం పెన్షనర్స్ ముందుకు తీసుకొచ్చింది. ఈ పథకాలన్నీ ఉద్యోగుల పొదుపు సొమ్మును షేర్ మార్కెట్లో జూదానికి పెట్టి కార్పొరేటర్లకు లాభాలు పంచిపెట్టేవే తప్ప ఉద్యోగుల సంక్షేమానికి ఉద్దేశించినవి కావని పెన్షనర్ల సంఘాలు ఆరోపిస్తున్నాయి. అందుకే ఇవి పేరుకే పెన్షన్ పథకాలు, ఆచరణలో కార్పొరేట్ సంక్షేమ పథకాలుగా మిగిలిపోయాయి. ప్రస్తుతానికి ఈ చట్టాన్ని అమలు చేయబోమని ప్రభుత్వం మౌలికంగా చెబుతున్నప్పటికీ ఉద్యోగ పెన్షన్ సంఘాల్లో నెలకొన్న ఆందోళన తొలగిపోలేదు. కత్తి అనేది నెత్తి మీద వేలాడుతున్నట్టు ఉంది. రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కులను కాపాడుకోవడానికి, భవిష్యత్ తరాల భద్రత కోసం ఈ ప్రమాదకరమైన చట్టాన్ని పూర్తిగా రద్దు చేసే వరకు ఐక్యంగా పోరాటం తప్ప మరో మార్గం లేదు. ఈ పోరాటం కేవలం పెన్షనర్లది కాదు, సామాజిక న్యాయాన్ని, రాజ్యాంగ విలువను కాపాడాలనే ప్రతి ఒక్కరిది. పెన్షనర్ల హక్కులపై ప్రభుత్వం పిడుగు, ఒక చట్టం కోట్లాది జీవితాలపై ప్రభావం. ఈ యొక్క చట్టం పెన్షన్ దయాభిక్ష కాదు, అది ఉద్యోగి రాజ్యాంగబద్ధమైన హక్కు. అది వారు తమ సేవలలో భవిష్యత్తు కోసం పొదుపు చేసుకున్న సొమ్ము అని చెప్పి సుప్రీంకోర్టు ఎప్పుడో చారిత్రాత్మక తీర్పునైతే ఇచ్చింది. మరి ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి ఉద్యమాలు అయితే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.